IDTV మన ఉనికి మన వాణి.
తెలంగాణ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్తలు చెప్పింది. వడగండ్ల వానతో నష్టపోయిన రైతులకు పరిహారం అందిస్తామని తెలిపింది. అలాగే గ్రామ గ్రామానికి విత్తనం పేరుతో కొత్త పథకాన్ని ప్రారంభించనున్నట్లు ప్రకటించింది. రైతులకు అవసరమైన అన్ని సహాయక చర్యలు తీసుకుంటామని, వ్యవసాయానికి అండగా నిలుస్తామని ప్రకటించింది. వడగళ్ల వానతో నష్టపోయిన వారి వివరాలు పూర్తిగా సేకరిస్తున్నామని, అతి త్వరలో ముఖ్యమంత్రి Revanth Reddy చేతుల మీదుగా కొత్త పథకాన్ని ప్రారంభిస్తున్నామని వెల్లడించింది. తెలంగాణ వ్యవసాయ మంత్రిత్వ శాఖ మరో కొత్త పథకాన్ని ప్రారంభించనుంది. విత్తనాల సరఫరాలో రైతులు పడుతున్న ఇబ్బందులను పరిష్కరించేలా రైతు వద్దకే విత్తనాలు అన్న కాన్సెప్ట్ను సరికొత్తగా అమలు చేయబోతుంది. పరిస్థితులన్నీ కలిసొస్తే వచ్చే జూన్లోని ఈ స్కీమ్ను ముఖ్యమంత్రి Revanth Reddy చేతుల మీదుగా ప్రారంభించనున్నట్లు తెలియజేసింది. వ్యవసాయాన్ని అభివృద్ధి చేయడంలో భాగంగా రైతులందరికీ హై క్వాలిటీ సీడ్స్ అందించడమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి తెలిపారు. ప్రతి గ్రామం నుంచి కనీసం 3 నుంచి 5 వరకు అభ్యుదయ రైతులను ఈ పథకం కింద ఎంపిక చేసి విత్తనాలు పంపిణీ చేస్తామని వివరించారు. వడగండ్ల వానలు వాటి ఫలితంగా తీవ్ర నష్టాలపైన రైతులంతా వడగండ్ల వానలు వాటి ఫలితంగా తీవ్ర నష్టాల పాలైన రైతాంగం గురించి కూడా తుమ్మల మాట్లాడారు. అకాల వర్షాల కారణంగా నష్టపోయిన రైతుల వివరాలు తెలియజేస్తున్నామన్నారు. ప్రాథమిక అంచనా ప్రకారం 8,408 ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లుగా గుర్తించామన్నారు. పూర్తి వివరాలు ఖరారు చేసుకున్న తర్వాత త్వరలోనే పరిహారం అందిస్తామని స్పష్టం చేశారు. గత నెలలో కురిసిన వడగళ్ల వాన పంట నష్టం వివరాలు ఇప్పటికే తమకు అందాయని చెప్పిన మంత్రి వాటి బాధితులకు కూడా పరిహారాన్ని సాధ్యమైనంత త్వరగా ఇచ్చి ఆదుకుంటామని తెలిపారు. రైతులు ధైర్యంగా ఉండాలని, ఇలాంటి వాటికి భయపడి ఆందోళన చెందవద్దని, వ్యవసాయానికి రేవంత్ ప్రభుత్వం అండగా ఉంటుందని స్పష్టం చేశారు. ఒకేసారి రెండు కీలక విషయాలు తెలియజేయడంతో తెలంగాణ రైతాంగం ఊరట చెందింది. ఇప్పటికే వడగండ్ల వానతో పంటలు నేలరాలి తీవ్ర నష్టాలు ఎదుర్కొంటున్న రైతులు ప్రభుత్వ ప్రకటనతో కాస్త తేలికపడ్డారు. అకాల వర్షాల కారణంగా పంటలు నష్టపోయిన రైతులను పూర్తి స్థాయిలో గుర్తించి ఖచ్చితంగా అందరికీ ప్రభుత్వం తరఫున పరిహార సహాయాన్ని అందించాలని కోరుతున్నారు. అలాగే త్వరలో మొదలు కానున్న కొత్త పంటకు నేరుగా రైతుల దగ్గరికే విత్తనాలు వస్తాయని తెలిసి అన్నదాతలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. పూర్తి స్థాయిలో రైతుల వివరాలు సేకరించి అందరికీ సరిపడేలా విత్తనాలను అందుబాటులోనికి తీసుకువచ్చేలా పథకం ప్రణాళికల్లో మార్పులు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. రైతుల దగ్గరికే నేరుగా విత్తనాల పథకం ఎంతవరకు విజయవంతమయ్యే అవకాశం ఉంది? అలాగే వడగళ్ల వానలో నష్టపోయిన రైతులందరికీ ప్రభుత్వం నుంచి పరిహారం అందే అవకాశం ఎంతవరకు ఉందన్న దానిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.